తనూజ చాలా బాగా ఆడుతుంది కదండి, ఇదే అందరూ అంటుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా తనూజ బాగా ఆడుతుంది, తనూజ సూపర్ ఆడుతుంది, తనూజ మంచిది, Tanuja genuine, Tanuja winner candidate, crown ఆమెకే, క్రౌన్ ఆమెకే, ఇదండి. కానీ తనూజ చేస్తున్న గలాట ఎంతమందికి నచ్చుతుంది? మేబీ నాకు తెలిసి అబ్బాయిలకు నచ్చచ్చు. అంటే అమ్మాయిలు బాగున్నా బాగోకపోయినా వాళ్ళ బిహేవియర్ అందంగా ఉంటే చాలా అబ్బాయిలకు నచ్చేస్తుంది, ఓట్లు వేసేస్తారు. కానీ నిజానికి తనూజ చేసే గలాట ఎలా ఉంది? రాత్రి ఎపిసోడ్లో బిగ్ బాస్లో చూసారా ఎంత అన్నెసెసరీ రచ్చ చేసిందంటే, రచ్చ చేయాల్సిన అవసరం లేని చోట కూడా రచ్చ చేసేదే తనూజ. Immanuel కరెక్ట్గా చెప్పాడు ఆమె బిహేవియర్, అందరితో గొడవ పెట్టుకోవడమే, ఎప్పుడూ ఏడవడమే, అన్నిట్లో కంప్లైంట్సే. ఇదే అండి ఒక విన్నర్ క్వాలిటీ పర్సన్కి ఉండాల్సిన క్వాలిటీస్ అండి ఇవన్నీ. నిజానికి చెప్పాలంటే అందరి నెత్తి మీద ఎక్కేస్తుంది. ఎప్పుడైతే ఆయిష వెళ్ళిపోయిందో, ఆయిష ఉన్నంతకాలం కొద్ది గొప్ప అణుకుగా ఉండేది, ఎందుకంటే అందానికి కాంపిటీషన్ వచ్చింది కదా ఆయిష, అందుకని. ఇప్పుడు ఇంకా నేనే సోలో అందగత్తెని ఈ బిగ్ బాస్ షోలో, సో అబ్బాయిలందరూ నా వెనకే తిరగాలి. కళ్యాణ్ ఎలాగో తిరుగుతున్నాడు, ఇమ్మాన్యుయల్ని ఎలాగో ఒక అకౌంట్లో వేసేసాను కాబట్టి మిగతా అబ్బాయిలు కూడా తనూజ తనూజ అనాలి. అందులో మధ్యలో ఈ వైల్డ్ కార్డ్స్ ఏంటి, సెలబ్రిటీస్ ఏంటి వచ్చి తనూజాకి ఆది కూడా వచ్చాడు కదండి, వీళ్ళందరూ వచ్చి తనూజాకి ఎంత హైప్ ఉందో ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్పడంతో ఇచ్చారు హింట్స్, తనూజాకి ఎంత బయట ఉందో, ప్రజలందరూ ఆల్మోస్ట్ నా వైపే తిరుగున్నారు, పైగా అందరూ తనూజ చుట్టే తిరుగుతున్నారు. ఆమెకు ఐడియా వచ్చేసిందండి, ప్రేక్షకుల ఓట్లు నాకు ఉన్నాయని ఐడియా వచ్చేసింది. ఇంకా అంతే, ఎంత క్యూట్గా ప్రతిదీ క్యూట్గా యాక్ట్ చేయడమే, దాంతో క్యూట్నెస్ తోటి మనుషులను పడేయడానికి ఆమె ఫస్ట్ పర్సన్ అండి నిజానికి. ఈ ప్రేక్షకులు కూడా ఓట్లు వేసేవాళ్ళు ఆమె క్యూట్నెస్నే చూస్తున్నారు తప్ప ఆమె ఏం చేస్తుంది అనేది చూడట్లేదు. నిజానికి ఒక విన్నర్కి ఉండవలసిన క్వాలిటీస్ తనుజాకైతే లేవండి. నన్ను తిట్టండి, నో ప్రాబ్లం, కానీ నిజం చెప్తున్నా, ఆమె చేస్తున్న యాక్షన్లు మామూలు కాదు. ఈ దువ్వాడ ఆవిడ మాధురి ఎవరో తెలియదని చెప్పింది, ఆమెను వెంటనే మమ్మీని చేసుకుంది. మళ్ళీ భరణి లోపలికి రాగానే మళ్ళీ నాన్న నాన్న మొదలెట్టింది. ఏంటంటే ఈ నాన్న గోల చిరాగ్గాని. ఇంకా చెప్పాలంటే భరణికి అంతా తెలుసు, తనూజ ఏం చేస్తుందో తెలుసు, కానీ తనూజాకి దూరంగా ఉంటే తనకు ఓట్లు పడవేమో అని భరణి కూడా తెలివిగా తనూజానే దగ్గరకు తీసుకోవడం మొదలెట్టాడు. ఇంకా చెప్పాలంటే దివ్యను ఫస్ట్ అవాయిడ్ చేసినట్టే ఉన్నాడు, బట్ ఈ దివ్య కూడా నోరు వేసుకుని పడిపోతుంది చూసారా. అంటే ఈ భరణి మనకు హౌస్లోకి రావడం వల్ల ఏమైనా అడ్వాంటేజ్ ఉందంటే లేదు, మళ్ళీ అదే గేమ్, అదే చెప్ప గేమ్ ఆడుతున్నాడు, మళ్ళీ బాండింగ్ల గేమే. ఇప్పుడు ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు, మా బాండింగ్లు ప్యూర్ అని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే ప్రూవ్ చేసుకోవడం ఆల్రెడీ ఆ బాండింగ్స్ ప్యూర్ అనే అందరికీ తెలుసు, కానీ ఆ బాండింగ్లు నచ్చకే కదా బయటికి పంపేస్తారు ప్రేక్షకులు. మళ్ళీ అగైన్ అదే బాండింగ్లు my pure అని చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? బయట ఎవరు అనుకుంటున్నారు అవి ఇంప్యూర్ అని? ఒక రకంగా చెప్పాలంటే గేమ్ కోసం ఈ బాండింగ్స్ పెట్టుకున్నారు అనుకుంటున్నారు, కానీ అంతకంటే ఇంకా బ్యాడ్ రిమార్క్ ఏమీ వేయలేదు కదా. ఇప్పుడు మళ్ళీ అదే టాపిక్ తీసుకొచ్చి అదే విధంగా మళ్ళీ ఆడితే మళ్ళీ బయటికి వెళ్ళడం తప్ప విన్నర్ పర్సన్ అవుతాడండి ఆ భరణి? ఇంకంతే, వేస్ట్ మాట భరణిని తీసుకురావడం. శ్రీజాన్ తీసుకురావడం అనేది 100కి 101% కరెక్ట్. ఎందుకంటే ఆ మాధురి గారి మొహంలో భయం, శ్రీజను చూస్తే భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. శ్రీజ వస్తుందంటే భయపడుతుంది, శ్రీజ అంటే భయపడుతుంది. అదేండి ఒక విన్నర్కి ఉండవలసిన క్వాలిటీస్ ఏంటంటే శ్రీజకున్న క్వాలిటీస్ అన్నీ నిర్భయంగా చెప్తుంది. తన నోటితోటి మనుషులు భయపెడుతుంది, తన పాయింట్కి మనుషులు భయపడతారు. విన్నర్ క్వాలిటీస్కి ఉండాల్సిన లక్షణాలన్నీ శ్రీజాలో ఉన్నాయి. కానీ biggboss మాత్రం ఎలాగో తనూజాకి క్రౌన్ ఇవ్వాలని డిసైడ్ చేసుకున్నాడు కాబట్టి శ్రీజాని తీసుకురాకపోయినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఈ biggboss గేమ్ ఆడకుండా ఉంటే సరిపోద్ది. బిగ్ బాస్కి ఎప్పుడు ఫేవరెట్స్ ఉంటారు. పలానా వాళ్ళని విన్నర్ని చేయాలని ముందే ఫిక్స్ అవడంతో ఎప్పుడు ఈ biggboss సీజన్ ఫట్ అయిపోతుంది, ఎప్పుడు సక్సెస్ అవ్వట్లేదు. ఎందుకంటే నిజానికి ఒక విన్నర్ క్వాలిటీ ఉన్న పర్సన్ అతను కామనర్ ఏంటి సెలబ్రిటీ ఏంటి నిజంగా రియల్గా ఎమర్జ్ అయితే అది బాగుంటుందండి, ఆ షో సూపర్గా అనిపిస్తుంది. కాకపోతే ఈ విన్నర్ని ఫేవరెటిజం ద్వారా, ఈ biggboss ఫేవరెటిజం ద్వారా, లేదంటే నాగార్జున గారి ఫేవరెటిజం ద్వారా విన్నర్ని డిసైడ్ చేయడం వల్ల వస్తున్న ప్రాబ్లం ఇది. శ్రీజాకి నిజానికి విన్నర్కి ఉండవలసిన క్వాలిటీస్ ఉన్నాయి. ధైర్యంగా నేను పెడుతున్నాను, ఎందుకంటే విన్నర్ తనూజ అయితే చప్పగా ఉంటుంది biggboss, ఎప్పుడు ఉంటే రొటీన్ బిగ్ బాసే. విన్నర్ కనుక శ్రీజ అయితే సూపర్ ఉంటుందండి గేమ్. బిగ్ బాస్కి నిజంగా ఒక మలుపు తిప్పిన క్యాండిడేట్గా అవుతుందని నా ఉద్దేశం. ఎంతమంది ఓకే అంటారు?